తెలంగాణ జలమండలిలో పనిచేస్తున్న సిబ్బందికి, కార్మికులకు సకాలంలో హెల్త్ కార్డులు ఇవ్వకుండా వారి జీవితాలతో ఆటలాడుకుంటారని తెలంగాణ జలమండలి కార్మిక సంఘం నేత ఇందిరి తిరుపతి ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇప్పటికే యాభై మందికి పైగా ఆసుపత్రి పాలయ్యారని, దాదాపు పదిహేను మంది దాకా చనిపోయారని కూడా ఆయన గుర్తు చేశారు. దీనికి బాధ్యులు ఎవరని కూడా నిలదీశారు. మృతుల కుటుంబాలకు పెద్ద ఎత్తున నష్టపరిహారాన్ని ఇవ్వాలని ఆయన డిమాండ్ చేశారు. తక్షణమే అందరికీ హెల్త్ కార్డులు ఇవ్వాలని కూడా ప్రత్యేకంగా తెలంగాణ జలమండలి యాజమాన్యాన్ని కోరారు.
లిమిటెడ్ పెట్టకండి, త్రీ ల్యాక్స్ తీసేయండి, ఫైవ్ ల్యాక్స్ కాదు, టెన్ ల్యాక్స్ కాదు, ఎంత అయితే అంత అన్లిమిటెడ్ కార్డు ఇప్పియండి దయచేసి. అది వంద రూపాయలు కానీ, వంద రూపాయలు చెప్తున్నా, వంద రూపాయలు కానీ, లక్ష కానీ, పది లక్షలు కానీ, ప్రతి రూపాయి కూడా కౌంట్ కావాలి. టెస్ట్కు నువ్వు అడ్మిట్గా నువ్వు ఖాళీ హెల్త్ కార్డు తీసుకుపోయి హాస్పిటల్కి వెళ్ళి చూ ఏమైనా కార్డు చూపించని ఇవన్నీ కన్సిజన్ కన్సల్ట్ ఫీజు కూడా తీసుకోవద్దు. అది చేయండి ఫస్ట్. ఇది దీని విషయంలో బాగా ఆలోచించండి. కన్సల్ట్ ఫీజు కూడా తీసుకోవద్దు, అట్లా ఉండాలి. దీని గురించి నేను తెలిసి తెలియక చెప్తున్నా, ఆలోచించండి. కన్సల్ట్ ఫీజు కూడా కట్టుకోవాలని పరిస్థితులు ఈరోజు కన్సల్ట్ ఫీజు మినిమం మినిమం వెయ్యి రూపాయలు తెలుసా? వెయ్యి రూపాయలు ఉంది. గరీబుడు ఎక్కడికి వెళ్తాడు చెప్పండి? హెల్త్ కార్డు పేరుకే ఇచ్చినాము ఇప్పించినాము అంటే కాదు. హెల్త్ కార్డు అనేది ప్రతి రూపాయి కూడా, ప్రతి రూపాయి అలా హాస్పిటల్ అడ్మిట్ అయిన తర్వాత మొదలు పెడితే వానికి ఏడాది వరకు, ఆరు నెలల వరకు, మూడు నెలల వరకు వానికి ప్రతి టాబ్లెట్, ప్రతి మెడిసిన్, ప్రతి ఎక్స్రే, ప్రతి రివ్యూ ఉంటుంది కదా, అప్పుడు పోయినా కానీ వాని ట్రీట్మెంట్ హెల్త్ కార్డు అట్లా ఇప్పిస్తాడు. ఇప్పియండి దయచేసి. నాయకులైనా మేనేజ్మెంట్ అయినా ఎవరైనా పర్లేదు, హెల్త్ కార్డు అనేది ఇట్లా ఉండాలి. ఎట్లా తెలుసా? నేను ఇందాక చెప్పిన కదా, ఇందాక చెప్పినట్టుగా బ్యాంకు ఒక బ్యాంకు ఏటీఎం కార్డు ఇష్యూ చేస్తే ఏ ఏటీఎంలో డబ్బులు పెట్టినా ఎట్లా వస్తాయో ఆ హెల్త్ కార్డు ఉంటే ఏ హాస్పిటల్ పోయినా కానీ వాటర్ హౌస్ వాడు వచ్చేసిండు, వాని హెల్త్ కార్డు బాగా పనిచేస్తుంది, ఇమ్మీడియట్ అడ్మిట్ చేసుకో అనేటువంటి మన ప్రేమ రావాలి. వాటర్ హౌస్ అంటే ఎవరికి? హాస్పిటల్ వాళ్ళకు. ఈరోజు మన ఇచ్చిన ఇన్సూరెన్స్ కంపెనీ చూస్తే అది లిమిటెడ్, మనతో లాభం లే అని చెప్పని చాలామంది హాస్పిటల్ వాళ్ళు తప్పించుకుంటున్నారు. ఇక్కడ ఇక్కడ ఊరంది ఆడగొట్టుకోండి, యశోవద్దు, నిమ్స్ వెళ్ళండి, నిమ్స్ మీరు పంపించదండి, నిమ్స్ వెళ్ళండి చెప్పి చెప్తారు, ఉచిత సలహాలు ఇస్తారు. అది కరెక్ట్ కాదు. ఏ హాస్పిటల్ హైదరాబాద్ ఉన్న మెయిన్ హాస్పిటల్, ప్రతి హాస్పిటల్ కూడా వెళ్తే చిన్న హాస్పిటల్ పెద్ద హాస్పిటల్ మన హెల్త్ కార్డు నవంబర్ ట్వంటీ సిక్స్న దాని పీరియడ్ అయిపోయింది, పనిచేస్తలేదు. నవంబర్ ట్వంటీ సిక్స్ అంటే డిసెంబర్, ఈరోజు జనవరి పది పద పద పన్నెండు, ఓకే. అయితే ఈ రోజు వరకు కూడా హెల్త్ కార్డు పనిచేస్తలేదు. ఈ పీరియడ్లో కూడా మన డిపార్ట్మెంట్ తరపుకెళ్ళి ఎంత పద్దెనిమిది కోట్లు పద్దెనిమిది కోట్లు అనుకో పద్దెనిమిది కోట్లు ఇన్సూరెన్స్ వారికి పే చేసిండు. మరి పద్దెనిమిది కోట్లు ఆడకు తీసుకుపోయిండు, మన దగ్గర ఉన్నాయి. మరి ఈ మధ్యన ఈ ట్రీట్మెంట్ అయిన వాళ్ళకు వాళ్ళ ఖర్చులు వీలే భరించిండు. మరి ఆ పైసలు వాడు లాభపడ్డట్టు ఈ విషయంలో ఎవరు ఆలోచించాలి మీరు కొంచెం. దానికి అంటే ఆడు లాభం పద్దెనిమిది కోట్లు తీసేసుకొని వాడు ఖర్చు పెట్టకుండా మన హెల్త్ కార్డు పని చేయకుండా జరిగిందని చెప్పండి. ఈ విషయంలో కొంచెం ఆలోచించండి. ఈ నేను నష్టపరిహారం ఎవరు భరించాలి చెప్పండి. ఈ విషయంలో కొంచెం ఆలోచించేసి ఆ ఇన్సూరెన్స్ వాడి మీద మరి కేసు పెడతారా, లేకపోతే మన డిపార్ట్మెంట్ వాళ్ళు ఇన్ టైంలో పంపించకపోవడం వల్ల జరిగిన పొరపాట, కొంచెం ఆలోచించండి. ఈ విషయంలో బాగా ఆలోచించండి. పద్దెనిమిది కోట్లు, ఒక రూపాయి రెండు రూపాయలు కాదు, పద్దెనిమిది కోట్లు మన డిపార్ట్మెంట్ తరపుకి వెళ్ళి ఆ ఇన్సూరెన్స్ వాడిని పే చేసిండు. ఆ అమౌంట్ ఆడు వాడుకుంటుండు, ఇక్కడ మన ట్రీట్మెంట్ జరుగుతలేదు. మన జేబులో ఖర్చు పెట్టుకుంటారు మన ఎంప్లాయీస్ అందరూ కలిసి. మనం చెప్పిన అరవై డెబ్బై మంది కావచ్చు, ఈ చచ్చిపోయిన పదిహేను మంది కావచ్చు. ఈ ఇది కూడా ఆలోచించండి. ఎవరు ఇది దేనికి కా సరైన బాధ్యులు ఎవరు కొంచెం ఆలోచన మీరే. మనం ఇంటైలో డిపార్ట్మెంట్ తరపుకి వెళ్ళి వాళ్ళకి పంపించకపోవడమా, పంపిస్తే వాడు చేయకపోవడమా, డబ్బులు తిన్నాడు వాడు, మన ట్రీట్మెంట్ జరగకపోయా, మన హెల్త్ కార్డు లేకపోయా.
పెట్టేదాన్ని. కానీ హెల్త్ కార్డు మొత్తమే నడవలేదు సార్. అందులో పోతే హెల్త్ కార్డు లేదని నేను సొమ్ములు అమ్మి పెట్టిన. మళ్ళీ రెండు లక్షలు కావాలంటే లేవన్న నేను. వాళ్ళు గాంధీకి పంపించారు. అట్లా నా కొడుకు చనిపోయిండు సార్. లేకుంటే నా కొడుకు బతుకుతుండే. కానీ ఇరవై రెండు సంవత్సరాలే చేసిండు నా కొడుకు డ్యూటీ. నలభై ఏండ్లే ఉండు నా కొడుకు, ఎక్కువ లేడు.